నేను సురేష్ బాబు గారు చేసిన డాక్టర్స్ అందరికి నా అన్నదమ్ములందరికీ అక్కచందరికీ తెలియజేస్తున్నాను మీ విలువైన సమయం కేటాయించి మీ టైం చే అటువంటి విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీటింగ్ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుగుతాను చాలా చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి ఉదాహరణకు డాక్టర్ టీచర్ అని లాయర్లని ఇంజనీర్లు కానీ ఒక్క ప్రొఫెషన్ మాత్రం ఒక్క డాక్టర్లను మాత్రం దైవంతో సమానంగా చూస్తారు దానికి కారణం ఒకటే దేవుడు జన్మిస్తే ఆసుపత్రిలో ఉన్నప్పుడు డాక్టర్ పునర్జన్మిస్తాడు కాబట్టి డాక్టర్లను పేషెంట్స్ కామన్ పీపుల్ దైవంతో సమానంగా చూస్తారు మా కుటుంబం నుంచి కూడా మంచి డాక్టర్లు అనేక మంది డాక్టర్లు ఉన్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ డిసి రవిరెడ్డి గారు డాక్టర్ పురుషోత్తం రెడ్డి గారు ఎంతో సేవ చేసిన డాక్టర్స్ ఇంకా అనేక మంది డాక్టర్స్ మా కుటుంబం నుంచి కూడా ఉన్నారు సో డాక్టర్స్ యొక్క సమస్యలు హాస్పిటల్ యాజమాన్యాల యొక్క సమస్యలు సహజంగా నాకు అవగాహన ఉంది డాక్టర్లకు సంబంధించి జనరల్గా మేము చూస్తామంటారు రాజకీయ పార్టీలు ఎన్నికలప్పుడు ఆ పార్టీకి ఆ కమ్యూనిటీకి టికెట్లు ఇచ్చినారు ఈ ఎన్ని టికెట్లు ఇచ్చినారని చెప్పి టీవీలో ఈ మధ్య మీరు ఎక్కువ చూస్తున్నాను చూస్తుంటారు ఎలక్షన్ సీజన్లో మీరు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో తర్వాత ఇరవై రెండు మంది ఎంపీల్లో ఒక్కసారి డాక్టర్స్ కమ్యూనిటీ కాంగ్రెస్ పార్టీలో ప్రాముఖ్యత డాక్టర్స్ ఉందని కూడా ముఖ్యంగా ముఖ్యంగా సంబంధించి ఇందాక మరి మాట్లాడిన కూడా చాలా గా చెప్పారు ముఖ్యంగా దానికి ఆడంగా ఒకరి చెప్పదలుచుకున్నారు ఆరోగ్యశ్రీ ఆవిర్భావం నుంచి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకున్నారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకుంటారా ఆరోగ్యశ్రీ పథకం వచ్చినప్పటి నుంచి అది దాన్ని ఎలా కొనసాగించాయి ప్రభుత్వాలు ఇప్పుడున్న జగన్న ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ఎంత కమిట్మెంట్ తో ఎంత డెడికేషన్తో ముందు తీసుకెళ్తా ఉంది జబ్బుల సంఖ్య ఆరోగ్యశ్రీ కవరేజ్ లో ఎంతగా పెంచింది ఆసుపత్రుల సంఖ్య ఎంతగా పెంచింది ఆరోగ్యశ్రీ లిమిట్ రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచిన వర్గాన్ని ఇవన్నీ కూడా ఇప్పటిదాకా చెప్పారు దీంతో పాటు నేను మీ అందరినీ ఒక అప్పీల్ చేస్తా ఉన్నాను ఇటీవల కాలంలో కొంతమంది మన కడపకి సంబంధించిన డాక్టర్స్ నాతో ఆరోగ్యశ్రీ స్కీమ్ కు సంబంధించి కొన్ని కొంచెం కొన్ని అడ్వైజెస్ కానీ కొన్ని కొన్ని అంశాలు కొన్ని ఉన్నాయి ఎందుకంటే ఈ చాలా కాలం క్రితం డివైజ్ చేసిన స్కీమ్ కొన్ని చేంజెస్ చేయవలసిన అవసరము ప్యాకేజెస్ లో కావచ్చు ప్రైజెస్ లో కావచ్చు మరొకటి కావచ్చు కొన్ని మార్పులు కొన్ని చేంజెస్ చేయవలసిన ఆవశ్యకత ఉంది అని చెప్పి డాక్టర్స్ అనేక మంది నా దృష్టి కూడా వాళ్ళు తీసుకొచ్చారు నేను మీ అందరికీ మరి భరోసా ఇస్తామన్న ఒక డీటెయిల్డ్ రిప్రజెంటేషన్ ఇస్తే కదా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను ఫస్ట్ ప్రభుత్వం దృష్టికి మీ అందరి తరఫున మేము తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ మనం చేస్తూ ముఖ్యంగా కడప నగర అభివృద్ధి ఏ రకంగా జరిగింది మరి హాస్పిటల్స్ మరి గతంలో అప్పట్లో మరి మనందరిక నాయకుడు దివగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడపకు రిమ్స్ తీసుకొచ్చారు జనన్న వచ్చిన తర్వాత జనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైకియాట్రీ కావచ్చు అదేవిధంగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కావచ్చు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో ఆ రోజు ఇనాగ్రేషన్ చెప్తా ఉన్నారు మిషనరీ ఇంకా కొంచెం రావాల్సి ఉంది మిషనరీ కాస్ట్ మాత్రమే నూట ముప్పై ఆరు కోట్ల ప్రభుత్వం వెచ్చిస్తా ఉంది ఓన్లీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో అని చెప్పి అక్కడ డాక్టర్ చెప్తా ఉంది అంటే అంత ఖర్చు ప్రభుత్వం చేస్తా ఉంది క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ బిల్డింగ్ నిర్మాణం కానీ నిర్మాణం కానీ అదేవిధంగా మరి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ సంబంధించి కానీ సంఖ్యానికి సంబంధించి కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం హెల్త్ సెక్టర్ మీద ఖర్చు వ్యయం చేస్తా ఉంది ఒకవైపు ఆరోగ్యశ్రీ గతంలో కంటే ఇప్పుడు డబుల్ ట్రిపుల్ అయింది అంటే ఎందుకంటే మనం అన్ని కవరేజ్ పెంచాం కాబట్టి దాదాపు మూడు వేల పదిహేను కోట్ల బటన్ ఆరోగ్యశ్రీ ఎవ్రీ పరాకుంది ఇంకా రాబోయే ఇటీవల హెల్త్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు మరి రాబోయే కాలంలో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీకి కనీసం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే కూడా చెప్తా ఉన్నారు అంటే హెల్త్ కి సంబంధించి ఈ ప్రభుత్వము ఎంత మరి వెనకడుగు మీద ఉన్న ఈ ప్రభుత్వం హెల్త్ కి సంబంధించి వేరు చేసే పరిస్థితి వారు మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే నేను హెల్త్ కి సంబంధించి స్కూళ్ళకి సంబంధించి బడులకు సంబంధించి ఎన్ని మార్పులు వచ్చాయో మీరు ఒకసారి చూడండి గతంలో విజ్ఞానింగ్ ఎలా ఉన్నాయి ఇప్పుడు జగన్న గోడ ముందు ఎలా ఉందో ఒకసారి పరిశీలించారు అదే గతంలో తెలుగు మీడియం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఇవాళ ప్రభుత్వ బడుల్లో పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ ఉంటారు ప్రభుత్వ బడులో చదివే పిల్లలు చాలా మంది ఇంటర్మీడియంకి అవుతారు కారణం ఏంటంటే తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం అడాప్ట్ కావాలి ఇవాళ కింద పునాది నుంచి ఇంగ్లీష్ మీడియంతో పిల్లలు చదివి పైకి ఉంటారు దాంతో పాటు దాంతో పాటు టీచింగ్ కూడా ఐఎఫ్బి పెద్ద ఐఎఫ్బి స్క్రీన్స్ మీద నిజంగా పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఉండగలము అటువంటి మంచి టీచింగ్స్ ఐఎఫ్బి స్క్రీన్స్ మీద టీచ్ చేస్తా ఎనిమిదో తరగతి నుంచి పిల్లలకు మంచి ట్యాబ్స్ ఇస్తా ఉన్నారు పిల్లలు తెలుగు మీడియంకు ఇంగ్లీష్కు అలాంటి కాలం కోసము చిన్న వయసులోనే మరి వాళ్ళకు ఇచ్చే బుక్స్ బయట బుక్స్ ఒక పేజీ పేజీకి ఒక సైడ్ తెలుగు ఉంటే సైడ్ ఇంగ్లీష్ లో ఉంటుంది అనువాదం ఉంటుంది అంటే అంత కన్వీనియంట్ గా వాళ్ళు తినే ఫుడ్ నుంచి వాళ్ళు వేసుకునే యూనిఫామ్ వరకు వాళ్ళు వేసుకునే షూస్ టై వరకు వాళ్ళకి ప్రతి విషయాన్ని కూడా ఎంతో సూక్ష్మంగా ఆలోచించి వాళ్ళ ఎదుగుదల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం జగన్ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం మంచి వైద్యం ఇవ్వడం కోసం ఇంత తాపత్రయం మన ప్రభుత్వం ఎందుకంటే బెటర్ బెటర్ ఎడ్యుకేషన్ జగన్న ప్రభుత్వం పనిచేస్తా ఉందనే విషయాన్ని అందరికీ మనకు చేస్తూ ముఖ్యంగా మనకు రావడం వల్ల రెండు సంవత్సరాలు ప్రపంచం అంతటితో పాటు మనం కూడా ఇబ్బంది పడ్డాము గవర్నమెంట్ కు రావాల్సిన రెవెన్యూస్ రాకపోగా కోవిడ్ ఎదుర్కోవడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేయవలసి వచ్చింది ప్రభుత్వం మరి ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి నిజంగా ఈ క్వాలిటీ అనేది కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే దొరికింది రెండు సంవత్సరాలు పూర్తిగా ఈ కోవిడ్ కోవిడ్ చేసిన పరిస్థితి మనం చూసాం మరి ఇటువంటి నేపథ్యంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హామీ

గతంలో గత ప్రభుత్వాల్లో గత ప్రభుత్వాల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు తీర్చు చూడండి కడప నగరానికి సంబంధించి డెవలప్మెంట్ అంటే ఏంటో అప్పుడు కేంద్రము మన మనకు కేంద్రం నుంచి వచ్చే ఫోర్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఆ గ్రాంట్ కావచ్చు మనం పన్నుల ద్వారా అంటే జనరల్ జనరల్ గ్రాంక్ ఈ రెండు గ్రాంట్స్ మాత్రమే రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుంటా ఉన్నాం ఇవాళ మనం వీటికి తోడు మనం ఇంటిగ్రేటెడ్ వాటర్ సప్లై స్కీమ్ కూడా ఇటీవల మనం టెండర్ కంప్లీట్ చేసుకున్నాం మరొక రెండు సంవత్సరాల్లో ట్యాప్డ్ వాటర్ ప్రతి ఇంటికి కూడా వచ్చే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంటే ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు మ్యాసివ్ స్కేల్ జరుగుతా ఉన్నాయి ఒకవైపు హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది ఒకవైపు స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది మరోవైపు అత్యవసరమైన చోట్ల డ్రైన్లు నిర్మిస్తా ఉన్నారు పార్కులు నిర్మిస్తా ఉన్నారు ఇటువంటి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వం మరి ఇందాక ప్రతాపన్న మాట్లాడుతూ చెప్పాడు వడ్డించేవాడు మనవాడైతే కాబట్టి వడ్డించేవాడు మనవాడు కాబట్టి మన ప్రాంతానికి మన జిల్లాకు అన్ని రకాలుగా మంచి జరుగుతూ ఉంది ఆ రెండు సంవత్సరాల కోవిడ్ టైం నిజంగా లేకపోయినా ముఖ్యంగా ఇంతమంది నిజంగా సమాజంలో మీ మాటకు చాలా వాల్యూ ఉంటుంది ఒక డాక్టర్ చెప్తే తప్పకుండా ఆ పేషెట్టిన పరిస్థితి అంటే మీ మాటకు అటువంటి విలువ వాల్యూ ఉంటుంది తప్పకుండా మీ అందరినీ అపీల్ చేస్తా ఉన్నాం మీ అందరినీ మనస్ఫూర్తిగా చేస్తా ఉన్నాం మీ ఆశీస్సులు తప్పకుండా జగన్న